నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం పది రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఇదే ప్లేస్లో పెట్టి వీడియో చేశానండి. బండి ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎర్టిగా వెహికల్ అండి, V D I variant, one point five engine ఇది. అరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. టూ థౌజండ్ నైన్టీన్ పదో నెల బండి, first owner vehicle. Bonnet, dickey, డోర్లు, గ్లాసులు, బ్యాక్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏది కూడా రీప్లేస్ కాలేదు. నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. అరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బొమ్మ అండి అమ్మడానికి ఉందని అయితే వీడియో అయితే పెట్టాను. ఫిక్స్ ప్రైస్ పెట్టానండి. ఇదే ప్రైస్లో పెట్టి ఫిక్స్ ప్రైస్ పెట్టాను. ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలకి with N O C third party insurance చేసిస్తారని fix price పెట్టాను. ఆ వీడియో చూసి అన్నయ్య పేరు వచ్చేసి నీలయ్య, మెట్టుపల్లి నుంచి అయితే మన తెలంగాణ స్టేట్ మెట్టుపల్లి నుంచి అయితే అన్నయ్య అయితే నాకు ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ రోజు అయితే ఢిల్లీ వచ్చి అన్న బండి తీసుకొని, అంటే అన్న రెగ్యులర్గా ఢిల్లీ వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ ఎవరికన్నా బండ్లు అవసరం ఉంటే ఢిల్లీలో వచ్చి తిరిగి బండి కొనుక్కొని వెళ్తూ ఉంటాడు. సో అన్నకి ఇక్కడ ఢిల్లీ ప్రాంతం మొత్తం కూడా తెలిసిన తెలిసిన ఆయనే. సో అన్నయ్య అయితే ఈరోజు అయితే బండి తీసుకొని బై రోడ్ అయితే ఇప్పుడు మన తెలంగాణ స్టేట్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలకి ఇప్పించానండి with N O C plus third party insurance చేపించి, ప్లస్ నా కమిషన్ డబ్బులు అయితే సపరేట్ అయితే ఇచ్చేసాడు ఇరవై వేల రూపాయలు. బై రోడ్ అయితే అన్నయ్య అయితే తీసుకుని వెళ్తున్నాడు. ఒకసారి అన్నయ్య మాటలోనే విన్నా చూడాలి. ఆయన ఏ ఊరన్నా?
మెట్పల్లి దగ్గర చింతలపేట విలేజ్.
మెట్టుపల్లి దగ్గర చింతలపేట విలేజ్.
చింతలపేట విలేజ్.
అన్నయ్య పేరు వచ్చేసి నీలయ్య. అన్న ఎట్లుందన్న బండి? నీకు చెప్పినట్లే ఉందా?
బండి ఓకే, ఒరిజినల్ అన్నీ ఓకే ఉన్నది. అంటే వీడియోలకు బయటకు తేడా ఉంటుందని అనుకున్నా కానీ అంత జెన్యున్ పరంగా అంత కరెక్టే ఉంది. నీట్గా అయినా ఏదైనా అంత కరెక్టే ఉంది. ఈ పర్సన్ కూడా జెన్యున్ పర్సనే. ఏదున్నా ముందే మాట్లాడుకోండి, అన్నీ క్లియర్ అయిపోతాయి. ఓకే, క్లారిటీ చెప్తారు.
ఏదున్నా సరే నేను వీడియోలో క్లారిటీగా అయితే చెప్తానండి. నేను వీడియోలో కూడా చెప్తా ఉంటాను. వీడియోలో కెమెరా కళ్ళతో చూసిన దానికంటే బయట చూస్తే ఇంకా మంచిగా ఉంటుంది. నేను ఊరికే చెప్తా ఉంటాను. లో ఏదో ఒకటి అంటే వీడియోలో ఏదైనా గ్రాఫిక్ చేసి అట్లా పెట్టి చూపించడం ఉంటుంది. ఏదైతే ఉందో అదే క్లియర్గా అయితే నేను చెప్తాను. ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది కూడా తక్కువే చెప్తాను, కానీ ఎక్కువ అయితే దాని గురించి సూపర్ డూపర్ అని అయితే డబ్బా కొట్టాను నేను. రైట్, ఈ బండి అయితే అన్నయ్య అయితే తీసుకుని వెళ్తున్నాడు. అన్నయ్యకి అయితే ఇప్పుడు నేను థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చేయించాను. అది అన్నయ్యకి వాట్సాప్లో పెట్టేశాను. ఇప్పుడు సెకండ్ కీ చూసుకున్నట్టయితే ఇది సెకండ్ కీ ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. Original R C plus manual book, key, pollution, insurance అవన్నీ కూడా అన్నయ్యకి అయితే వాట్సాప్ చేశాను. పొల్యూషన్ అయిపోతే చేయించామండి. ఓకే అన్నయ్య, ఓకే జాగ్రత్తగా వెళ్ళన్నా, congratulations, మెల్లగా వెళ్ళు, ఓకేనా?
Thank you. Okay
ఒకసారి అయితే బండి చూపిస్తే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. అన్న హ్యాపీ కదా?
okay.
Thank you అన్న. ఒకసారి చూడండి, ఈ బండి ఆల్రెడీ నేను చూపించాను ఇంతకుముందు. ఇది అయిపోయిన తర్వాత ఫోన్ చేశారు నాకు. టోకెన్ అమౌంట్ వచ్చిన తర్వాత ఫోన్ చేసి ఉన్నదా అండి సార్ అని అన్నారు. అప్పటికే టోకెన్ పంపించిన తర్వాత నేను ఇక వన్స్ ఎవరైనా టోకెన్ పంపిస్తే అయిపోయిందనే చెప్తాను నేను.
ఇది one six plus seven gears అయితే ఉంటాయండి దీనికి. వన్ పాయింట్ ఫైవ్ ఇంజన్ ఇది. అన్నయ్య ఒక్కడే వచ్చాడు, రూట్ మొత్తం తెలుసు అంట. డ్రైవింగ్లో రెగ్యులర్గా నేను తిరుగుతూనే ఉంటా ఢిల్లీ నుంచి. అంటే ఢిల్లీలో బండ్లు కొనడం ఎలా, ఆ ప్రాసెస్ మొత్తం కూడా అన్నయ్యకి తెలుసు. సో నేను రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను. ఒక్కడే వచ్చాడు, పొద్దున ఫ్లైట్కి వచ్చాడు, ఇప్పుడైతే బండి తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాడు. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి కార్లు అయితే తీసుకొచ్చి అయితే చూపెడతా ఉంటాను. Okay sir, thank you.